రాష్ట్రంలో గంజాయి అనేటువంటిది ఒక పెద్ద వ్యూహంగా నడుస్తుంది. ఈ గంజాయి ఎప్పటికి గంజాయికి తెరబడుతుంది, ఏ ప్రభుత్వంలో తెరబడుతుంది? ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడైనా గంజాయికి తెరబడుతుందా లేదా, ఇక ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తానికి గంజాయి విపరీతంగా అమ్ముడుపోతుంది. ఇక కిరాణా షాపుల్లో నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి గంజాయి చాక్లెట్లు ఏకంగా చాక్లెట్ల రూపంలో ప్యాకింగ్ చేసి గంజాయిని తరలిస్తున్నటువంటి ముఠా ఇది స్కూల్ వద్ద కిరాణా షాపుల్లో విక్రయం చేస్తున్నారట. ఇక అక్కడ చూద్దాం వార్త. ఇక స్కూల్ స్టూడెంట్స్ టార్గెట్గా గంజాయి చాక్లెట్ల దందా చేస్తున్న ఒడిశా గ్యాంగ్. మొత్తానికి ఒడిశా గ్యాంగ్ ఆ స్కూళ్ళు ఆ పిల్లలతోని చాక్లెట్ల రూపంలో గంజాయిని ప్యాక్ చేసి విక్రయాలు ఏర్పాటు చేస్తున్నారు, విక్రయాలకు పాల్పడుతున్నారు. ఇది ఒక ఒడిశాకు సంబంధించినటువంటి ముఠా. ఈ ముఠా మొత్తానికి ఈ రకంగా పట్టుబడ్డది. ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక ఆ పోలీసులు పట్టుకున్నారు. ప్రభుత్వ స్కూల్ సమీపంలోని కిరాణా షాప్లో మరికొన్ని చోట్ల గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్నటువంటి ముగ్గురిని శంషాబాద్ ఎస్ఓటి పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఇక వారి వద్ద 8 కిలోల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు వివరాలను ఇక డీసీపీ నారాయణ రెడ్డి బుధవారం వెల్లడించారు. ఇక ఒడిశాలోని జస్పూర్ జిల్లాకు చెందినటువంటి ధీరేంద్ర బెహ్రా 33 సంవత్సరాలు ఉంటాడు. ఇక ఇతను గతేడాది హైదరాబాద్ వచ్చాడు. శంషాబాద్ సమీపంలోని కొత్తూరులో ఉంటున్నాడు. ఇక ఇక్కడి పోలీస్ స్టేషన్కు సమీపంలోని నాట్కో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద కిరాణా షాపు నిర్వహిస్తున్నాడు. ఇక ఒడిశాకు చెందిన మరో ఇద్దరు సోమంత్ బెహ్రా, ఇక సూర్యమణి సాహు 35 సంవత్సరాలు ఉంటారు. వీళ్ళంతా 30, 33 సంవత్సరాలు, 35 అట్లే ఉన్నారు. ఇక కూలీ పని చేస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి గంజాయి చాక్లెట్స్ అమ్మేందుకు ప్లాన్ చేశారు. ఇక ఒడిశాలో తయారయ్యేటువంటి చాక్లెట్స్ను హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఇక సప్లై చేస్తున్నారు. చార్మినార్ గోల్డ్ పేరుతో ఉన్నటువంటి గంజాయి చాక్లెట్ను ఇక ధీరేంద్ర తన షాప్లో ఉంచి విద్యార్థులకు విక్రయిస్తున్నాడు. అలాగే మిగతా ఇద్దరు ఇక్కడి ఇండస్ట్రీలో పనిచేసే కూలీలకు అమ్ముతున్నారు. ఇక ఇలా బయటపడింది. మొత్తానికి ఈ విధంగా చాక్లెట్ల వ్యవహారం అయితే బయటపడ్డది. కొత్తూరులోని నాట్కో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దాదాపు 500 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక కొంతమంది విద్యార్థుల ప్రవర్తనలో గత 2 నెలలుగా మార్పులు వచ్చాయి. ఇక స్కూల్లో ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడం, క్లాస్ రూమ్లో నిద్రపోవడం చూస్తున్నారు. మరికొంతమంది ఇక మరికొంతమంది విద్యార్థులు స్కూల్ గేటు వద్దే మల విసర్జన చేస్తున్నారు. ఇది గమనించినటువంటి హెడ్ మాస్టర్ ఇక అంగోర్ నాయక్ కారణాలు తెలుసుకునేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో ఓ విద్యార్థి వద్ద చాక్లెట్స్ గుర్తించారు. అవి గంజాయి చాక్లెట్స్ అని తెలుసుకుని ఉన్నత అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో శంషాబాద్ ఎస్ఓటి డీసీపీ ఇక షరీద్ ఆధ్వర్యంలో పోలీసులు నిఘా పెట్టారు. ఇక ధీరేంద్ర బెహ్రా షాప్లో ఓ విద్యార్థితో చాక్లెట్ కొనుగోలు చేయించారు. ఇక షాపుపై దాడి చేసి ఆ ధీరేంద్ర బెహ్రాను అదుపులోకి తీసుకున్నారు. 8 కిలోల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక ధీరేంద్ర ఆ బెహ్రాను సహకరించినటువంటి సోమంత్ ఇక సాహును కూడా అరెస్టు చేశారు. ఈ ముగ్గురిని కూడా ఎట్టకేలకు గంజాయిలో ఈ దుర్మార్గులనైతే ఎట్టకేలకు పోలీసులు మట్టు పెట్టాల్సినటువంటి మట్టు పెట్టిండ్రు. మొత్తానికి దొంగల్ని దొరకబట్టిర్రు. 8 కిలోల గంజాయి చాక్లెట్లను పట్టేసినటువంటి పోలీసులు. ఇక మొదట్లో ఫ్రీగా ఇచ్చిండ్రట ఈ దొంగలు. మొదట్లో ఈ గంజాయి ప్యాకెట్లను ఫ్రీగా ఇచ్చిండ్రట. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా విద్యార్థులకు అమ్మడానికి ప్రయత్నం చేసిండ్రు. విద్యార్థులు కొంతమంది స్పృహ తప్పి పడిపోవడం, క్లాస్ రూముల్లో నిద్రపోవడం, ఇక మల విసర్జన చేయడం, గేటు బయట ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే హెడ్ మాస్టర్ చూసి ఈ వ్యవహారం ఏందని ఆ లోతుగా ఆలోచిస్తే ఈ చాక్లెట్స్ వ్యవహారం బయటపడింది. పోలీసులకు సమాచారం ఇస్తే మొత్తానికి చర్యలు తీసుకొని వాళ్ళను రిమాండ్ చేసినటువంటి అంశం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. పోలీసులు అయితే పట్టుకున్నారు. ఇక ధీరేంద్ర బెహ్రా కిరాణా షాపుకు సమీపంలోనే కొత్తూరు హై స్కూల్ ఉంది. ఆ స్కూల్ విద్యార్థులకు మొదట్లో గంజాయి చాక్లెట్స్ను ధీరేంద్ర ఫ్రీగా ఇచ్చాడు. అలా విద్యార్థులను ఆ చాక్లెట్లకు బానిసలు చేశాడు. ఆ తర్వాత ఒక్కో చాక్లెట్ను 20 నుంచి 30కి అమ్మడం ప్రారంభించాడు. ఈ క్రమంలోనే సోమంతు ఇక సాహుల సహకారంతో కొత్తూరులోని మరికొన్ని షాపులకు గంజాయి ఆ చాక్లెట్స్ సప్లై చేస్తున్నాడు. ఇక వీళ్ళు ముగ్గురు కలిసి ప్రతి 2 నెలలకు ఒకసారి ఒడిశా నుంచి పెద్ద ఎత్తున చాక్లెట్స్ తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇండస్ట్రీలతో పనిచేసేటువంటి కూలీలకు ఒక్కో ఆ చాక్లెట్ను 30 నుంచి 50 రూపాయలకు అమ్ముతారట. ఇండస్ట్రీలలో పనిచేసేటువంటి పెద్దవారికి కూడా ఈ దొంగ ముఠ 20, 30 నుండి 50 రూపాయలకు ఒక్కొక్క చాక్లెట్ను అమ్ముతారట. మొత్తానికి ఒడిశా నుండి తీసుకొస్తారు ఈ చాక్లెట్స్ ప్యాకెట్లు. అయిపోగానే తీసుకొచ్చి మళ్ళీ ఆ స్కూల్ సమీపంలో షాప్లో పెట్టేసి అమ్ముతున్నటువంటి వ్యవహారం. ఇక అన్నదమ్ముల ఆ హెరాయిన్ దందా. ఇక్కడ ఇంకొకటి చూస్తున్నాం మనము. అన్నదమ్ముల హెరాయిన్ దందా అంటూ రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి సిటీలో సప్లై, ఇద్దరు అరెస్టు, 50 లక్షల హెరాయిన్ సీజ్ చేసినటువంటి ఘటన. ఇది కూడా హెరాయిన్ దందా చేస్తున్నటువంటి ఇద్దరు అన్నదమ్ములను ఎల్బీ నగర్ ఎస్ఓటి పోలీసులు అరెస్టు చేశారు. వారి దగ్గర నుంచి 8 గ్రాముల హెరాయిన్ స్వాధీనం చేసుకున్నారు. దాని విలువ అంతర్జాతీయ మార్కెట్లో 50 లక్షలు ఉంటుందని ఆ పోలీసులు పేర్కొంటున్నారు. 50 లక్షలు విలువ చేసేటువంటి 80 గ్రాముల హెరాయిన్.
80 గ్రాముల హెరాయిన్, ఇది 50 లక్షల ఖరీదు చేస్తుంది. దీన్ని కూడా పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఇది ఇద్దరు అన్నదమ్ములు కలిసి చేస్తున్నటువంటి ఒక దందా. ఇగో ఇక్కడ పోలీసులు పేర్కొన్నారు. ఈ కేసు వివరాలను రాచకొండ సిపి సుధీర్ బాబు మంగళవారం వెల్లడించారు. ఇక రాజస్థాన్కు చెందినటువంటి అశోక్ కుమార్ 19 సంవత్సరాలు ఉంటాడు. హైదరాబాద్లోని ఇక లంగర్ హౌస్లో ఉంటూ ఇక బీ ఫార్మసీ చదువుతున్నాడు. అతడు చెడు వ్యసనాలకు బానిసై డ్రగ్ పెడ్లర్గా మారాడు. ఇక సిటీలో డ్రగ్స్కు డిమాండ్ పెరగడంతో తన తమ్ముడు 17 సంవత్సరాలు ఉంటాడు తో కలిసి ఆ హెరాయిన్ దందా మొదలుపెట్టాడు. రాజస్థాన్ నుంచి హెరాయిన్ తీసుకొచ్చి ఇక సిటీలో అమ్ముతున్నాడు. ఇక ఇక్కడ గ్రాము వచ్చేసి 5 చొప్పున కొనుగోలు చేస్తున్నారు. ఇక ఇంకొకటి కేసు వివరాలు వెల్లడిస్తున్నటువంటి సిపి సుధీర్ బాబు. ఇక చేసి సిటీలో 12,000 వరకు విక్రయిస్తున్నాడు. ఈ క్రమంలో గత వారం అన్నదమ్ములు ఇద్దరు రాజస్థాన్కు వెళ్లి హెరాయిన్ కొనుగోలు చేసి హైదరాబాద్కు వచ్చారు. ఇక సిటీ శివారు ప్రాంతాల్లో కాలేజీ స్టూడెంట్స్కు దాన్ని విక్రయించేందుకు ప్రయత్నించారు. ఇక హయత్ నగర్లో సత్య పార్కింగ్ సమీపంలో కస్టమర్ల కోసం వాళ్ళు ఎదురు చూస్తుండగా ఎల్బీ నగర్ ఎస్ఓటి హయత్ నగర్ పోలీసులు ఇక జాయింట్ ఆపరేషన్ చేపట్టి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినటువంటి ఘటన. ఇక ఈ విధంగా ఇక్కడ చూసుకుంటే గంజాయి మాఫియా. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇగో ఇంత దట్టమైనటువంటి మాఫియా జరుగుతుంది. ఒకవైపు గంజాయి మాఫియా చిన్న పిల్లలకు చాక్లెట్ల రూపంలో వ్యవహారం కొనసాగుతుంది. ఇంకొక వైపు చూస్తున్నాం హెరాయిన్ దందా కూడా ఇక్కడ ఏకంగా 80 గ్రాముల హెరాయిన్, 80 గ్రాముల హెరాయిన్ 50 లక్షలు ఖరీదు చేసేటువంటి హెరాయిన్ కూడా ఇక్కడ అమ్ముతున్నటువంటి వ్యవహారం. ఇక ఇంకొకటి చూస్తున్నాం, ఎఫ్డీలను కాజేసినటువంటి బ్యాంకు మేనేజర్. ఏకంగా ఎఫ్డీలను అంటే ఎవరైతే అక్కడ జమ ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నటువంటి కొంతమంది ఇక్కడ కస్టమర్స్ ఉంటారో వాళ్ళ యొక్క ఖజానా మొత్తం కాల్ చేసినటువంటి ఒక బ్యాంకు మేనేజర్. ఈ మేనేజర్ను దొరకబట్టి తన్నాలే, వీన్ని దొరకబట్టి తన్నాలే, తంతే కానీ బాగుపడడు వీడు. ఇక రూపాయలు 4.5 కోట్లు స్వాహా, ఏకంగా 4.5 కోట్లు స్వాహా చేసిండు. పోలీసులను ఆశ్రయించినటువంటి బాధితులు. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది ఏకంగా స్టేట్ బ్యాంకులోనే జరిగినటువంటి ఘటన. ఆ state bank of India SBI ఇక సనత్ నగర్ బ్రాంచ్ మేనేజర్ కార్తీక్ రాయ్ ఇక ఖాతాదారుల ఫిక్స్డ్ డిపాజిట్స్ సొమ్మును కాజేశాడు. ఇక ఏకంగా 4.75 కోట్ల <clears throat> మేర స్వాహా చేశాడు. ఈ నేపథ్యంలో అతడిపై సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కార్తీక్ రాయ్ ఎస్బీఐ సనత్ నగర్ బ్రాంచ్లో మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఇక పలువురు స్థానికులు తమ డబ్బులను ఈ బ్రాంచీలో డిపాజిట్ చేశారు. ఈ క్రమంలో ఓ సాఫ్ట్వేర్ యువతి తాను డిపాజిట్ చేసిన సొమ్ము నుంచి రూపాయలు 49 లక్షలు దారి మళ్లినట్టు గుర్తించింది.
ఇక డిపాజిట్ చేసినటువంటి ఒక బాధితురాలు 49 లక్షలు దారి మళ్లినట్టుగా గుర్తించినటువంటి ఆమె ఈ విషయంపై బ్యాంకు మేనేజర్ను నిలదీసింది. 6 నెలలుగా అడుగుతున్న తన డబ్బులను ఇవ్వకపోవడంతో ఆమె సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలోనే పలువురు ఖాతాదారులు తాము డిపాజిట్ చేసినటువంటి సొమ్ముల గురించి బ్యాంకుల్లో వాకబు చేశారు. ఇక వారి డబ్బులను కూడా మేనేజర్ కార్తీక్ రాయ్ సొంతానికి వాడుకున్నట్టు తెలిసింది. ఈ విధంగా వాడుకున్న డబ్బులు విలువ వచ్చేసి 4.5 కోట్లు ఇక కోట్ల దాకా ఉంటుందని, 4 కోట్ల 5 లక్షల వరకు ఉంటుందని ఉన్నత అధికారులు నిర్ధారించారు. ఇక దీంతో బ్యాంకు మేనేజర్పై చర్యలు తీసుకోవాలని కోరుతూ సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఇక బాధితులంతా ఫిర్యాదు ఇచ్చారు. ఇక పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. ఇక ఈ విధంగా మోసాలకు తెరపడుతున్నటువంటి వ్యవహారం అయితే మనం చూస్తున్నాం. ఒకవైపు గంజాయిలో మోసమే, ఇంకోవైపు ఇక ఇక్కడ గంజాయిలో కూడా చాక్లెట్లను తయారు చేసి గంజాయిలో మొత్తానికి చిన్నారులకు నేర్పిస్తున్నటువంటి వ్యవహారం ఇది. ఇక కస్టమర్స్ ఫిక్స్డ్ డిపాజిట్స్ చేసుకున్నటువంటి డబ్బును కాజేసినటువంటి ఆ మేనేజర్ ఏకంగా 4 కోట్ల 5 లక్షల డబ్బును స్వాహా చేసిండు. 4.5 కోట్లు ఏకంగా. ఇక అన్నదమ్ముల హెరాయిన్ దందా. ఇక అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇక్కడ హెరాయిన్ దందా చేస్తున్నారు. ఇక ఈ విధంగా రాష్ట్రంలో దోపిడీ, దొంగలు, కుట్రలు, కుతంత్రాలు మొత్తానికి ఎక్కువైపోయినటువంటి పరిస్థితి.